కేరళలోని పద్మనాభస్వామి ఆలయం. ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది భక్తి మాత్రమే కాదు, కొన్ని శతాబ్దాలుగా ప్రపంచాన్ని ఊపేస్తున్న ఒక పెద్ద మిస్టరీ. అది కేవలం ఒక గుడి కాదు, ఊహకు కూడా అందని ప్రపంచంలోనే అతిపెద్ద నిధికి కాపలా కాస్తున్న ఒక కోట. సరే, ఈ కథ ఎక్కడ మొదలైందంటే 2011లో. ఆ సంవత్సరంలో జరిగిన ఒక సంఘటన మొత్తం ప్రపంచం దృష్టిని ఈ పురాతన ఆలయం మీదకు తిప్పింది. అప్పటిదాకా ఎవరికీ తెలియని ఒక అంతుచిక్కని రహస్యాన్ని బయటపెట్టింది. ఈ గుడి రాతిగోడల వెనుక చరిత్రకారులు కూడా కనీవిని ఎరుగని ఒక మహాసంపద దాగి ఉందన్నమాట. అధికారులు కొన్ని గదుల తలుపులు తెరిచి చూసినప్పుడు వాళ్ల కళ్లను వాళ్లే నమ్మలేకపోయారు. అంతలా షాకయ్యారు. అక్కడ దొరికిన సంపద విలువ ఎంతో తెలుసా? అక్షరాల 1,00,000 కోట్ల రూపాయలు. అది కేవలం కొన్ని గదుల్లోంచి మాత్రమే. అంతా బంగారం, వజ్రాలు, పురాతన ఆభరణాలు ఒక ప్రవాహంలా బయటపడ్డాయి. కాని అసలు విషయమేంటంటే ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే. సహజంగానే దొరికిన సంపద కన్నా ఇంకా తెరవకుండా మిగిలిపోయిన ఆ ఒక్క గదిమీదే అందరి దృష్టి పడింది. అదే Vault B. అసలా తలుపు వెనుక ఏముంది? దాన్ని ఎందుకు తెరవలేదు? ఆ రహస్యమేంటి? ఇక ఇక్కడ నుంచే కథ చాలా ఆసక్తికరంగా, చెప్పాలంటే కొంచెం భయానకంగా మారుతుంది. ఆ చివరి తలుపును తెరవడానికి ఎవ్వరూ ఎందుకు ధైర్యం చేయట్లేదు? ఎందుకంటే దాని వెనుక ఉన్నది నిధి మాత్రమే కాదు, ఒక భయంకరమైన హెచ్చరిక కూడా ఉంది. ఈ Vault B door అస్సలు మామూలుగా లేదు. చూట్టానికి ఒక పెద్ద ఇనుపు తలుపు, కాని దానికి తాళం వేయడానికి కన్నం లేదు, గడియలేదు, కనీసం కీలుగూడా లేవు. దానిమీద రెండు పెద్ద పాములు ఒకదానికొకటి చుట్టుకొని ఆ ద్వారానికి కాపలా కాస్తున్నట్టుగా చెక్కారు. అది చూస్తేనే అందమవుతోంది, ఇదొక హెచ్చరిక అని.
అక్కడి పూజారులు, Travancore రాజకుటుంబం వాళ్లు చెప్పేది వింటే ఒళ్ళు గగురుపాటుకు గురవుతుంది. వాళ్ళేమంటున్నారంటే, ఆ తలుపు ఒక దైవిక శాపంతో కాపాడబడుతోంది. దాన్ని తెరిచే ప్రయత్నం చేస్తే మొత్తం ప్రపంచం మీదకు ప్రళయం విరుచుకుపడుతుంది, వినాశనం తప్పదు అని గట్టిగా హెచ్చరించారు.
ఆ పాముల ముద్రకు ఒక ప్రత్యేకమైన పేరు కూడా ఉంది, Nagabandham. స్థానికులు నమ్మేదేంటంటే అది కేవలం రాయి మీద చెక్కిన బొమ్మ కాదు, అదొక మంత్రశక్తితో వేసిన తాళం. దాన్ని బ్రేక్ చేయాలంటే మంత్రాలతోనే సాధ్యమంటారు.
సరే, ఇప్పుడు ఈ ప్రాచీన శాపం ఒక పెద్ద ఆధునిక సమస్యగా మారింది. ఎందుకంటే ఒకవైపేమో వేల సంవత్సరాల నాటి నమ్మకం, మరోవైపేమో ఆధునిక చట్టం, లాజిక్. ఈ రెండింటి మధ్య ఒక పెద్ద ఘర్షణే మొదలైంది. ఆ శాపం మీదున్న భయం ఎంత పవర్ఫుల్ అంటే ఈ కేస్ ఏకంగా దేశ అత్యున్నత న్యాయస్థానం అంటే సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. అక్కడ కూడా కోర్టు ఈ ప్రాచీన హెచ్చరికను తేలిగ్గా తీసుకోలేదు. దాన్ని చాలా సీరియస్గా పరిగణించి ఆ నిధివేటను ఆపేమని చెప్పింది. ఫైనల్గా వాల్ట్ బీని మూసి ఉంచడమే అందరికీ మంచిది అని తీర్పిచ్చేసింది.
అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. ఇక్కడే ఒక కొత్త ట్విస్ట్ వస్తోంది. ఒకవేళ ఆ శాపం వెనుకున్నది నిజంగా దైవిక శక్తి కాకపోతే, అది మనకు అర్థం కాని అడ్వాన్స్డ్ ఏన్షియంట్ సైన్స్ అయితే? ఇప్పుడు ఈ మిస్టరీని మనం సైన్స్ కోణంలోంచి చూద్దాం.
ఇదే ఈ మొత్తం కథను మార్చేసే ఒకే ఒక్క ప్రశ్న. అది నిజంగా దైవశక్తా, లేకపోతే మన ఊహకు కూడా అందని ప్రాచీన టెక్నాలజీనా?
దీనిమీద ఒక కొత్త థీరీ వచ్చింది. దాని ప్రకారం ఆ తలుపు వెనుక ఉన్నది శాపం కాదట, అద్భుతమైన ఏన్షియంట్ ఇంజనీరింగ్ అట. ఆ నాగబంధం అనేది ఏదో మంత్రం కాదు, అదొక వార్నింగ్ లేబుల్ లాంటిది. ఆ తలుపుని ఒక పవర్ఫుల్ వాక్యూమ్ సీల్ లేదా ఎయిర్ ప్రెషర్తో లాక్ చేశారని ఈ థీరీ చెప్తోంది.
అయితే ఈ ఏన్షియంట్ ట్రాప్ ఎలా పనిచేస్తుందంటే చాలా సింపుల్ కానీ బ్రిలియంట్. స్టెప్ 1, ఆ గదిని హై ప్రెషర్తో సీల్ చేశారు. దానివల్ల తలుపు కదలకుండా ఉండిపోతుంది. స్టెప్ 2, దాన్ని సేఫ్గా తెరవడానికి ఆ పాముల బొమ్మలో ఒక చిన్న సీక్రెట్ హోలుందట. స్టెప్ 3, ఒకవేళ ఆ పద్ధతి తెలియకుండా ఎవరైనా డోర్ని బలవంతంగా తెరిస్తే ఆ ప్రెషర్ చేంజ్తో వాళ్ళు అక్కడికక్కడే చనిపోతారు. ఇక ఫైనల్గా స్టెప్ 4, వాళ్ళు చెప్పే దైవిక ఆచారం అనేది నిజానికి ఆ ప్రెషర్ని సేఫ్గా రిలీజ్ చేసే సైంటిఫిక్ ప్రాసెస్ అన్నమాట.
సో ఇక్కడే మనం ఒక ముఖ్యమైన విషయాన్ని అర్థం చేసుకోవాలి. మనకు అర్థం కాని ఏదైనా సరే, అది చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ అయితే మన కళ్లకు అది మ్యాజిక్లా కనిపిస్తుంది. బహుశా మనం మన పూర్వీకులను, వాళ్ల తెలివితేటలను తక్కువ అంచనా వేస్తున్నామేమో కదా? దీన్ని బట్టి చూస్తే ఒకటి క్లియర్గా తెలుస్తోంది. ఆనాటి ట్రావెన్కోర్ రాజులకు మ్యాజిక్ అవసరం లేదు. వాళ్లకు సైన్స్ తెలుసు. వాళ్ళు వాడిన టెక్నాలజీ ఎంత అడ్వాన్స్డ్ అంటే ఈ రోజు మనకు అది ఒక మాయలా కనిపిస్తోంది. అంటే ఆ శాపమనేది వాళ్ల మూఢనమ్మకానికి గుర్తు కాదు, వాళ్ల అపారమైన తెలివికొక నిదర్శనం.
సరే, చివరిగా ఒక ప్రశ్నతో ఈ విషయాన్ని ముగిద్దాం. ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం. మనం ఇప్పటిదాకా దైవిక శాపాలు అని, మూఢనమ్మకాలు అని అనుకుంటున్న వాటిలో ఇంకెన్ని ఇలాంటి మరుగున పడిపోయిన ఏన్షియంట్ సైన్స్ ఫ్యాక్ట్స్ ఉన్నాయో?